ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరో భారీ రవాణా ప్రాజెక్టు రాబోతా ఉంది. ఇప్పటికే కోల్కతా చెన్నై జాతీయ రహదారి NH 16 రాష్ట్రం మీదుగా వెళతా ఉంటే దీనికి సమాంతరంగా ఒక కొత్త హై స్పీడ్ గ్రీన్ఫీల్డ్ కారిడార్ నిర్మించేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. సరుకు రవాణా, వేగవంతమైనటువంటి ప్రయాణానికి ప్రత్యేకంగా అనువైన ఈ ప్రాజెక్టు దేశంలో ఉత్తర దక్షిణ ప్రాంతాల అనుసంధానానికి కీలకంగా మారబోతోందనే చెప్పుకోవాలి. ప్రస్తుతం NH 16లో వాహన రద్దీ పెరగటంతో ప్రయాణికులకు ఇబ్బందులు తలెత్తుతా ఉన్నాయి. కొన్ని చోట్ల ఇది 4 వరుసలుగా, మరికొన్ని చోట్ల 6 వరుసలుగా మాత్రమే ఉండటంతో వాహనాలు వేగంగా ముందుకు వెళ్ళలేనటువంటి పరిస్థితి నెలకొంది. ఈ సమస్యను పరిష్కరించేందుకు కేంద్ర రవాణా జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ MORTH కొత్త కారిడార్పై అలైన్మెంట్కు కసరత్తు ప్రారంభించింది. ఈ హైస్పీడ్ కారిడార్ ఖరగ్పూర్ నుంచి ఆంధ్రప్రదేశ్ మీదుగా చెన్నై వరకు దీన్ని నిర్మించబోతా ఉన్నారు. ఈ మార్గం ప్రకాశం, నెల్లూరు జిల్లాల మీదుగా వెళుతూ చెన్నై వరకు కూడా చేరుకుంటుంది. అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుతో అనుసంధానం కావటంతో రాష్ట్ర రాజధాని రవాణా రంగంలో ప్రధాన కేంద్రంగా మారబోతోంది. రాజధానిలో ఏర్పడుతున్నటువంటి కొత్త సంస్థలు, పెరుగుతున్నటువంటి వాహనాల రాకపోకలను దృష్టిలో ఉంచుకుంటే ఈ హై స్పీడ్ కారిడార్ ప్రాజెక్టు రాష్ట్రానికి ఒక గేమ్ చేంజర్గా మారబోతుందని చాలా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇక మూలపేట పోర్టు నుంచి విశాఖపట్నం వరకు కూడా 165 కిలోమీటర్ల గ్రీన్ఫీల్డ్ కోస్టల్ కారిడార్ ప్రణాళిక సిద్ధంగా ఉంది. 6 లేదంటే 8 వరుసల రహదారిగా నిర్మించేందుకు జాతీయ రహదారుల ప్రాధికారిత సంస్థ ఇప్పటికే డిపిఆర్ కూడా సిద్ధం చేసింది. దీని అంచనా వ్యయం సుమారుగా 8,300 కోట్లు. ఈ కోస్టల్ కారిడార్ను హైస్పీడ్ కారిడార్లో భాగం చేయాలనే ఆలోచన కేంద్రానికి ఉన్నప్పటికీ తాజా ప్రణాళికల్లో మార్పులు అయితే వస్తూ ఉన్నాయి. సముద్ర తీరం కాకుండా లోపల వైపు కొత్త అలైన్మెంట్ పైనే అటు MORTH కూడా దృష్టి సారించిందనే చెప్పుకోవాలి. ఢిల్లీలో MORTH ఉన్నతాధికారులు అలైన్మెంట్ల తయారీని సమీక్షిస్తా ఉన్నారు. మరో నెలలో దీని మీద ఒక స్పష్టత అయితే వచ్చే అవకాశం ఉంది. ఆ స్పష్టత వచ్చిన తర్వాత ఆయా రాష్ట్ర ప్రభుత్వాలతో చర్చలు జరిపి వారి సమ్మతి, అంగీకారం తీసుకొని తుదిగా రూపురేఖలను ఖరారు చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అప్పటికి భూసేకరణ అవసరాలు, మొత్తం వ్యయం, ప్రాజెక్ట్ నిర్మాణ సమయానికి సంబంధించి పూర్తి సమాచారం వెలువడే అవకాశం అయితే ఉంది. ఈ హై స్పీడ్ కారిడార్ అమల్లోకి వస్తే వాహనదారులకు పెద్ద ఊరటే లభించడం కాకుండా కొత్త ప్రాంతాల అభివృద్ధి కూడా ఇది దోహదపడే అవకాశం ఉంది. అమరావతి చుట్టూ నిర్మిస్తున్నటువంటి ఔటర్ రింగ్ రోడ్డు ఏకకాలంలో 7 జాతీయ రహదారులు కలుపుతూ రాష్ట్ర రవాణా వ్యవస్థను కొత్త దశలోకి తీసుకెళ్లబోతా ఉంది. ఉత్తర దక్షిణ భారతదేశాన్ని అనుసంధానించే ఈ కొత్త రహదారి ఆంధ్రప్రదేశ్కు ఒక ప్రత్యేక గుర్తింపును తీసుకురాబోతుందనే చెప్పుకోవాలి. కేంద్రం నిర్మించబోతున్నటువంటి ఈ కొత్త ప్రాజెక్టు ద్వారా పరిశ్రమలు, లాజిస్టిక్, వాణిజ్య రంగం మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తా ఉన్నారు. సరుకు రవాణాకు సమయం కూడా తగ్గి రవాణా వ్యయాలు కూడా తగ్గే అవకాశం ఉంటుంది. అనేక ప్రాంతాలు ఈ కొత్త రహదారి ద్వారా అనుసంధానించడంతో స్థానిక ఆర్థిక వ్యవస్థలు చురుగ్గా మారే అవకాశం ఉంది. భవిష్యత్తులో ఈ కారిడార్ రాష్ట్రానికి పెట్టుబడులు ఆకర్షించే ప్రధానమైనటువంటి ఒక బలంగా, వనరుగా మారబోతుందన్న దాంట్లో ఎలాంటి సందేహం లేదని నిపుణులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి.